చూడు, అయిపోయిందిరా.
అదిరా.
ఈ బ్యాగ్ లోపల అయితే చేపలు ఉన్నాయి, ఇప్పుడు పట్టుకొని వచ్చారు. ఓ చాలా ఉంది.
ఇంకా సముద్రం చేపల్లాగానే అవి.
గైస్ చూస్తున్నారు కదా, చేపలు ఫ్రెష్గా ఉన్నాయి అనమాట, ఇంకా బతికే ఉన్నాయి. ఇదిగోండి. చాలా పట్టవే ఇవన్నీ. అసలు అడుగు వాళ్ళకి హిందీలో, అమ్మడానికా లేదంటే వాళ్ళు తినడానికా?
ఇవి అమ్మడానికండి.
షాప్ షాప్
సాపిడే.
నీకు తమిళ్ కూడా వచ్చా నీకు?
சொல்றாரு.
నీకు తమిళ్ కూడా వచ్చా నీకు?
నాకు అంత రాదు, ఏదో ట్రై చేశాను.
బాబా బాబా, వచ్చిన వెంటనే వాష్రూమ్ ఎందుకులే కానీ. ఓహో, Hello guys, good morning. Time అయితే మార్నింగ్ 8 అవుతుంది. మేమైతే నిన్ననే వెళ్ళిపోవాలి చెన్నైకి. కాకపోతే మా బైక్స్ అయితే ట్రబుల్ ఇవ్వడం వల్ల మేమైతే ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర రాజమండ్రిలో ఉండిపోయాము. రేపటి నుంచి ఇంకా మనం తీయాల్సిన వ్లాగ్స్ కానీ ఇవన్నీ రేపటి నుంచి ఇంకా నార్మల్గా వస్తుంటాయి. ఈరోజు అయితే మాత్రం మొత్తం ట్రావెలింగ్ ఉంటుంది. ఒకవేళ మధ్య మధ్యలో కానీ ఏమైనా సరే సరైన లొకేషన్స్ కానీ ఏమైనా ఇన్సిడెంట్స్ కానీ మీతో షేర్ చేసుకోవాలనిపిస్తే వాటిని ఖచ్చితంగా ఈ వీడియోలో పెడతాను.
ఇక్కడ చెన్నై
మేమైతే మార్నింగ్ ఇలా బైక్కి బ్యాగ్స్ కట్టుకొని స్టార్ట్ అయ్యేసరికి లేట్ అయిపోయింది. ఈ డే 3లో మేమైతే చూడాల్సిన ప్లేసెస్ ఏమీ లేదు. టిఫిన్ చేసి కొంచెం ముందుకు రాగానే ఈ బ్రదర్స్ అయితే కనిపించారు. వీళ్ళైతే స్కేటింగ్ చేస్తూ ఇండియాలో ఉన్న కొన్ని టెంపుల్స్ని విజిట్ చేస్తూ ఉంటారు.
हर हर महादेव दोस्तों, अभी देखिए हमारे भैया लोग मिले हैं जो बाइक राइडिंग कर रहे हैं।
డస్ట్.
अभी भैया लोग से मिलकर हमको बहुत अच्छा लगा। जो अभी हम जा रहे हैं विजयवाड़ा की तरफ, अभी हम हाईवे में हैं। अभी एक हाईवे देख सकते हैं, इसी हाईवे से हम जा रहे हैं। तो भैया लोग से मुलाकात हुआ है, हमको बहुत अच्छा लगा। आप लोग को कैसा लगा कमेंट में जरूर बताइएगा और हर हर महादेव कमेंट में लिखना मत भूलिएगा। जय श्री राम, हर हर महादेव, राधे राधे।
గైస్ ప్లాన్లో అయితే చిన్న చేంజ్ అయింది. చూస్తున్నారు కదా పైన చెన్నై అయితే ఇంకా 370 km ఉంది. మా ఫ్రెండ్కి కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల మేమైతే కొంచెం లేట్ అవ్వడం జరిగిందనమాట.
మొత్తానికి రైడ్ ఎలా అనిపించింది?
రైడ్ అయితే అంటే వీళ్ళ చూసే వాళ్ళు అనుకుంటున్నచ్చు ఏంటే మొత్తం రైడింగ్ ఉంది, బైక్ పైన ఉంది, లొకేషన్స్ లేవని. మనం పాండిచ్చేరి క్రాస్ అయ్యి వెళ్ళేదాకా అసలు లొకేషన్స్ అయితే ఏం లేవు, మొత్తం ఇవే. ఇంకా రోడ్డు అయితే ఏం చూపిస్తారని చెప్పండి. కాకపోతే మేము ఇలా స్టార్ట్ అయ్యామని చెప్పి మీకు తెలియాలి కదా, కాబట్టి ఇవన్నీ కూడా మీకు చూపిస్తాం, ప్రతి ఎవ్రీ మూమెంట్ మీకు చూపిస్తాము అని చెప్పి మేము అన్ని చూపిస్తున్నాము.
అంతే కదా,
మీరు ఒకట్రా Correct dust.
అంతే కదా. KGF సినిమాలో ఇసుకలు మరి అమ్మ వేసారు గట్టిగా చంపేశాడు.
అప్పుడప్పుడు ఇలాంటి మ్యాజిక్లు జరుగుతూ ఉంటాయి మనం ట్రావెల్ చేసేటప్పుడు. ఎలివేషన్ ఇచ్చాడు మనకి.
చూడు ఎలివేషన్ డస్ట్ ఇచ్చాడు. చూడు, అయిపోయిందిరా.
అదిరా సూపర్ రా.
ఇలాంటి వాళ్ళు ఉంటారు ఎక్కడైనా, ఎక్కడైనా ఉంటారు, ఇక్కడే కాదు.
తెలుసు, I know.
Left right left right తిప్పేస్తారు. మరి లెఫ్ట్ మరి ఎవడు రాడు ఇటు కానీ రోడ్డుకి.
అంతే కదా, ఆడికి నచ్చినట్టు ఆడు దూరపోతాడు. ఇంకా ఇంకా ఈ రైడింగ్ లో చాలా మంది తగులుతారు, అప్పుడు చూపిద్దాం, అప్పుడు తెలుస్తుంది.
ఇంకా బిగినింగ్ కదరా, అందుకే.
అదే కదా.
ఓకే ఓకే,
బాగా సపోర్ట్ చేపిస్తాం, సపోర్ట్ చేపించి స్కూల్ మొత్తం మీకు
చూడండి ఫస్ట్ వీడియోస్ చూడండి, పాత వీడియోస్ కూడా పెట్టాను, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మీకు సబ్స్క్రైబర్ పెంచి
thank you, thank you తమ్ముడు, thank you. చూస్తున్నారు కదా మేము వెళ్ళే హోటల్ అయితే ఈరోజు ఇక్కడే పడుకొని రేపు మార్నింగ్కి మేము చెక్అవుట్ అవుతాం. ఏది కార్డు?
కార్డు ఏటీఎం కార్డు కాదురా, VIP card.
ఏటీఎం కార్డా?
Debit card, credit card అన్ని ఉంటాయి.
మేమైతే ఈ Day-3 night అయితే కావలిలో స్టే చేసాము. ఈ హోటల్లో అయితే రూమ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మేము 4 మెంబర్స్ కలిపి ఒక రూమ్ తీసుకున్నాము, విత్ ఎక్స్ట్రా బెడ్ ఇచ్చారు. సో రూమ్ అయితే మొత్తానికి చాలా అంటే చాలా బాగుంది. చూపిస్తాను చూడండి రూమ్ అయితే.
వచ్చిన వెంటనే వాష్రూమ్ ఎందుకులే కానీ. ఓహో అది ఎలాగుంది రూమ్, బాగుందా? ఈ రూమ్ మాకు 2000కి ఇచ్చారనమాట. బాల్కనీ వ్యూ
ఒకసారి ల్యాప్టాప్ చెక్ చేద్దాం దా. ల్యాప్టాప్ ఎలా ఉందో చెక్ చేద్దాం, ఎందుకంటే
బ్రేక్ ఉందంటే
ఓకే సేఫ్ రా.
సేఫ్ కాదు, ఒకసారి ఓపెన్ చేసి చూడు.
బాగానే ఉంది.
డస్ట్గా ఉంటుందిలే అని. ఛార్జింగ్ ఉంది అసలు?
ఏమో నాకేం తెలుసు. క్లాత్ లేదా?
తెచ్చినట్టున్నావు నీ ఖర్చు.
ఇంకోరా హెల్మెట్ మాస్క్ని కచ్చిఫ్ అంటున్నాడు వీడు. ఏ వద్దే,
అరే
ఇది మార్నింగ్ యాక్సిడెంట్ అయినట్టు ఉందిరా ఇది.
వంగిపోయిందిరా చూడు టైర్లు కూడా.
దాని మీద ఎక్కిస్తాడమ్మా ఏకంగా. వీడు ఎంత స్పీడ్ మీద వస్తే అంత అయి ఉంటుందో నాకు అర్థం కాదు.
అదే కదా,
మధ్యలో ఎలా వెళ్ళారు
అందుకే కాదు, అందుకే అంటారు వెహికల్ పైన ఎక్కువ స్పీడ్గా వెళ్ళినా సరే డేంజర్, అలాగని చాలా స్లో వెళ్ళినా సరే మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్ చేరుకోలేం. లైఫ్ కూడా అంతేరా, బ్యాలెన్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
అంతే మరి. పాండిచేరి వెళ్ళే దారిలో ఏట్రా పులికట్ లేకుందా ఇక్కడ?
పులికట్ లేకుంటుంది.
కొద్ది మ్యాప్ చూసుకొని వెళ్ళి చూద్దామని వెళ్తున్నాం, ఎలా ఉంటుందో చూద్దాం.
ఎప్పుడో చిన్నప్పుడు చదువుకోవడం కదరా.
ఆశకి వెళ్ళావు ఎప్పుడైనా?
లేక్ వెళ్ళావా ఎప్పుడైనా? వెళ్ళలేదా? నువ్వురా? లేదు. ఓకే.
నేను లేకులకి వెళ్ళాను కానీ పులికాట్ లేక్ రాలేదు నేను.
సరిపోయింది. ఏట్రా గేట్లు ఎత్తట్లేదు ఇంకా? ట్రైన్ వెళ్ళిపోయినా? నెమ్మదిగా వస్తున్నాడు. నే తిరగ.
అమ్మా తీయండి రా బాబు, తీయండి రా.
ఎంత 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 రేటు పరిగెడుతున్నాడు.
నిన్న ఒక పరిగెట్టాడు అలాగా.
అది కాదు, ఇదిగో చూడు ఎలా పరిగెడుతూ. బచావ్ బచావ్. ఇగో ఏదో అయ్యి ఉంటుందిరా, అందుకే అలా పరిగెడుతున్నారు. ఎన్ని గేమ్స్ చూపిస్తుందిరా చూడు.
1 km రా ఇక్కడ నుంచి.
1 km? Okay.
ఆ తుప్పలు కనిపిస్తుందా?
అదో ఒక బోర్డు ఉంది అదిగో.
అదే పులికాట్ లేక్ చూడు. ఆ మేక కాదు, 10,000 అది.
ఎక్కి చేస్తా 12,000 ఇచ్చేసి వెళ్ళిపోదాం సరదాగా.
ఆ చర్చిలో అది.
చచ్చా.
నువ్వు అలా స్ట్రైట్కి వెళ్ళిపోయావంటే రోడ్డు ఎండ్ అవుద్ది, అక్కడే పులికాట్ లేక్ ఉంటుంది అనమాట.
ఇగో లేక్, ఇదిగో లేక్, వెళ్ళి ఆడుకో.
ఇదిగో లేక వెళ్ళు,
ఈత కొట్టారా
స్విమ్మింగ్ చేయి.
చెప్తున్నాడు.
బా ఏదే రా
ఎరా లెఫ్టా రైటా?
అటు అలా వెళ్తే అయిపోద్దిరా. లెఫ్ట్ లేదు రైట్ లేదు.
ఓకే ఓకే. టెంపుల్, ఏ టెంపుల్ రా?
లేదమ్మా హార్న్ కొట్టరా బాబు.
అయ్యో చిన్న అలగరా ఏరా అలా చూస్తున్నావు మధ్యలో?
దగ్గర అయ్యా
ఎంత తమిళోడైతే నువ్వు ఏరా?
చూడు.
ఎక్కడ డెస్టినేషన్?
ఏరా లేక్ అదిరా, ఏరా లేక్ ఒరే, లేక్ లేదేట్రా?
ఏ రూట్ అయ్యో ఇవే కాదా? అలా అడిగితే ఇదే వే అన్నాడు.
ఇక్కడ చెప్పేటోళ్ళు ఎలా ఉన్నారు, మా వాళ్ళ అలాగ ఉంది. గూగుల్ మ్యాప్ నమ్ముకో.
నిజంగా మ్యాపుల్ని అస్సలు నమ్మకూడదురా. చూసావా సరైన లొకేషన్ తీసుకెళ్ళింది. ఎన్ని గేమ్స్ ఉంటుందో అడుగురా. ఫైనల్ డెస్టినేషన్ ఎలాగిచ్చిందిరా?
బుర్రపాడు
షాక్ అయ్యావా?
ఆడున్నా తిన్నగా వెళ్ళిపోండి వచ్చేస్తుంది అన్నాడు. కొందరు వచ్చారు అక్కడ.
తిన్న గెలిగితే ఖాళీ ప్లేస్ లో పందులు ఆడుకుంటున్నాయి అక్కడ. మ్యాప్ కూడా అదే చూపిస్తుంది కదరా, చూడు మ్యాప్ లో.
మ్యాప్ అదే చూపిస్తుంది ఇప్పటికైనా.
మీ మ్యాప్ కూడా అన్నవరా బాబాయ్.
స్ట్రైట్ వెళ్ళి రైట్ తిరిగేసి తిన్నగా వెళ్ళిపోవడం రా. ఇదే రైట్.
Shut man.
మా అటు నుంచి
నీకు
తిన్నగా వెళ్ళిపోయాం మనం.
ఇందాక ఇక్కడే అడిగాను, ఇలాగా ఇలాగంటే స్ట్రైట్ తిన్నగా వెళ్ళిపోవడం అన్న.
పులికాట్ లేక్.
ఇంకరా ఈ లేక్లో ఏం చేస్తావు చెప్పు ఈ లేక్లో?
మీకైతే ఇప్పుడు ఈ పులికాట్ సరస్సు చుట్టుపక్కల ఉన్న వ్యూ మొత్తం చూపిస్తాను. ఈ పులికాట్ సరస్సు అనేది మన భారతదేశంలో రెండవ అతిపెద్ద ఉప్పునీటి సరస్సు. ఇది సముద్రానికి అండ్ సరస్సు రెండు కలవడం వల్ల చుట్టుపక్కల ఏరియా మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది అన్నమాట. అంటే చుట్టుపక్కల ఏరియాస్ మొత్తం కూడా మత్స్యకార ఫ్యామిలీస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అండ్ ఈ చలికాలంలో ఏంటంటే ఇక్కడ ఎక్కువగా ఫ్లెమింగో, పెలికాన్ ఇలాంటి పక్షులు అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే వలస వస్తుంది అని చెప్తారు కదా, అలా వలస వచ్చి మళ్ళీ చలికాలం అవగానే వెళ్ళిపోతుంది వేరే ప్లేస్కి. ఇలా ఉన్నారు కదా, లోతు ఇక్కడ దాకా ఉంటుందా? ఇక్కడ దాకా. Okay okay. Telugu నై?
தெரியாது தெரியாது, தமிழ் தான்.
తమిళ్ తా. ఫిష్ మచ్లీ మచ్లీ నచ్చే మచ్లీ. గాయస్ చూస్తున్నారు కదా, ఈ బ్యాగ్ లోపల అయితే చేపలు ఉన్నాయి, ఇప్పుడు పట్టుకొని వచ్చారు. ఆహా.
ఏ చేపలు?
ఓకే ఓకే.
పండుగప్ప,
తుళ్ళు తుళ్ళు చేప.
తుళ్ళు అట.
ఇది జిలాబీ.
జిలేబీ, జిలాబీ. ఇంకా ఎగిరిపోతాయేమో.
లేవు లేవు, పట్టుకోవచ్చా?
అలాతి, అలాతి చేపలు.
ఇంకా సముద్రం చేపలు లాగానే అవి.
గాయస్ చూస్తున్నారు కదా, చేపలు ఫ్రెష్గా ఉన్నాయి అనమాట, ఇంకా బతికే ఉన్నాయి. ఇదిగోండి. చాలా పట్టవే ఇవన్నీ. అసలు అడుగు వాళ్ళకి హిందీలో, అమ్మడానికా లేదంటే వాళ్ళు తినడానికా?
ఇవి అమ్మడానికండి. షాపా?
షాప్ షాప్
చేపలు.
షాపడే.
నీకు తమిళ్ కూడా వచ్చా నీకు?
ఏం சொல்றாரு?
నీకు తమిళ్ కూడా వచ్చా నీకు?
నాకు అంత రాదు, ఏదో ట్రై చేశాను.
గాయస్ మేమైతే ఇంకా టైం అయింది కదా, ఇంకా పుదుచ్చేరికి అయితే ఇంకా బయలుదేరాలి. ఇప్పుడైతే మేము లంచ్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్గా రెస్ట్ తీసుకొని ఇంకా మేము స్టార్ట్ అవుతాము. టైం అయితే ఆఫ్టర్నూన్ 2:30 అవుతుంది. మేమైతే ఇక్కడ ప్రజెంట్ తమిళనాడు స్టేట్లో ఎంటర్ అయిపోయాము.
తమిళనాడు, చెన్నై.
ఇక్కడైతే మరి వైట్ రైస్ తింటున్నాము. మరి ఫస్ట్ టైం కదా, వేరే స్టేట్ ఎలా ఉందో చూద్దాం.
చాలా చప్పగా ఉంది.
ప్రజెంట్ అయితే మేము పాండిచేరికి వచ్చేసాము. అండ్ ఇక్కడ ఒక మంచి రూమ్ తీసుకొని ఒక 2 డేస్ స్టే చేస్తాము. ఇక్కడ దగ్గరలో అయితే ఫ్రెంచ్ కాలనీ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ పక్కనే బీచ్ కూడా ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. మన Tribal Anveshakulu ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి.